హుస్నాబాద్ రేణుక ఎల్లమ్మ చెరువులో గంగమ్మకి పూలు చల్లి పూజలు చేసిన మంత్రి పొన్నం ప్రభాకర్, జిల్లా కలెక్టర్ హైమావతి, ఇతర ముఖ్య నేతలు, అధికారులు పాల్గొన్నారు. మంత్రి పొన్నం ప్రభాకర్ మాట్లాడుతూ,
హుస్నాబాద్ ప్రాంతంలో ఆనాడు కాకతీయులు నిర్మించిన గొలుసు కట్టు చెరువుల్లో భాగంగా హుస్నాబాద్ ఎల్లమ్మ చెరువు నిర్మించారు. మంచి వర్షాలు పడటంతో ఎల్లమ్మ చెరువు మత్తడి దుంకేదుక వరద నీరు వస్తుంది. ప్రజలంతా పాడి పంటలతో ఆయుర ఆరోగ్యాలతో ఉండాలని, సంతోషాలతో ఉండాలని కోరుకుంటున్నాను. హుస్నాబాద్ నియోజకవర్గంలో అన్ని చెరువులు కుంటలు నిండుతున్న సందర్భంలో రైతులు నీటిని వినియోగించుకుని వ్యవసాయాన్ని పెంచుకోవాలి. హుస్నాబాద్లో ఎల్లమ్మ చెరువు టూరిజం ప్రాంతంగా అభివృద్ధి చేస్తున్నాం. డ్రింకింగ్ వాటర్ ఇరిగేషన్ పెంచుకుంటున్నాం చెప్పడం జరిగినది.
సదనకి కార్పొరేటర్
సార్ కొంచెం ముందుకు రండి సార్, కొంచెం ముందుకు రండి సార్. జై గంగమ్మ తల్లి, జై గంగమ్మ తల్లి.
ఎవరిచ్చిన ఫీజు నాకు అందరికి ఇన్ఫర్మేషన్ ఉండాలి.
నువ్వు వింటావు అన్న.
2 గంటల కోర్టుకు రండి ఎవరన్నా ముఖ్యులు. అందరు ఏసీపీలు లేపిన 12:30కి కాజీపేట ఏసీపీ లేపిన అవసరం. హుస్నాబాద్ ప్రాంతానికి ఆనాడు కాకతీయులు నిర్మించినటువంటి గొలుసుకట్టు చెరువుల్లో ప్రధానమైనటువంటి చెరువు ఎల్లమ్మ చెరువు. ఈ ఎల్లమ్మ చెరువు ద్వారా మత్తడి దునికినా లేదా ఇంకా ఇతర చెరువుల యొక్క ఇన్పుట్ అంతా కూడా రాత్రి వర్షాలతో ఎక్కువ రావడం వల్ల ఇది ఎల్లమ్మ చెరువు కూడా మత్తడి దునికేటువంటి ఇన్ఫ్లో ఉంది. అందుకే గంగమ్మ తల్లికి పూజ చేసి అందరిని చల్లంగా చూసి పాడి పంటలతోటి ఆయుర ఆరోగ్యాలతో ఉండే విధంగా ఆశీర్వదించి మనం ఆ గంగమ్మ తల్లిని ప్రార్థించినాం. హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా నిన్నటి వర్షాలతోటి అన్ని చెరువులు కుంటాలు అన్నీ కూడా మంచి నిండుగా జలకళను అలంకరించుకున్నాయి. కాబట్టి రాబోయే సీజన్ లోపల ఎక్కడ ఇబ్బంది లేకుండా ఉండే విధంగాతో పాటుగా మరి రైతులందరూ కూడా ఈ యొక్క నీటిని వినియోగించుకొని ఇంకా ఉత్పత్తులు ఎక్కువ చేసుకునే విధంగా మారుతున్న కాలానికి అనుగుణంగా వాణిజ్య పంటల్లోకి వస్తూ వ్యవసాయ అభివృద్ధిని చేసుకోవాలని సందర్భంగా కోరుతా ఉన్నాను. ప్రకృతి దేవత అందరి మీద సహకరించి అందరికీ ఆశీర్వదించే విధంగా ఉండాలని కోరుతూ ఈ హుస్నాబాద్ అభివృద్ధిలో ఎల్లమ్మ చెరువు అనేది ఒక ప్రధానమైన భూమిక. దీనికి సుందరీకరణ, టూరిజంతో పాటుగా ఈ యొక్క డ్రింకింగ్ వాటర్ ఇష్యూస్లో కూడా ఈ యొక్క ప్రాజెక్టును ఇరిగేషన్, డ్రింకింగ్ కొరకు వాడుకునేటువంటి ఒక ప్రణాళిక తీసుకొని పోతాం.